నేను ఈ సినిమాలో ఒక పద్యం పాడాను, దానికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ పద్యం మళ్ళా పాడాలనిపిస్తుంది నాకు. నెత్తురు మాంసఖండములు నిండిన పాపపు బండిలాగు ఈ గిత్త రవంత ఏనియు పరికింపదు స్వీయ భవిష్యమెట్టిదో, కత్తి కరానదాల్చి బలికై కొనిపోవు కసాయి వెంట పరివెత్తును మేక కంఠమున మ్రేలెడు వేప చిగుర్లు మ్రేయుచు. దీనికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. Thank you, thanks a lot. ఇది ఇట్లాంటి పద్యాలు చాలా ఇంకా తెలియాలి మన జనరేషన్కి. సో సినిమా అంతా ఇట్లా ఉండదు, ఒక మంచి దీంట్లో ఒక హీరో తాలూకా క్యారెక్టరైజేషన్ చెప్పడానికి అది ఉంటుంది. అండ్ సినిమా గురించి ముఖ్యంగా నేను ఈ స్టేజ్ మీద thank చేయాలి మారుతి గారిని. మారుతి అన్న, thank you, thank you so much. నేను ఈ సినిమా ఇండస్ట్రీలోకి రావటానికి ముఖ్యమైన కారణం మారుతి గారే. ఇప్పటికీ నా వెనకాలే ఉన్నారు, నా చేయి పట్టుకునే ఉన్నారు, ఇంకా ముందుకు తీసుకెళ్తారు. అలాగే స్వామి గారు కానీ, స్వామి గారు always been a support system. And Anil గారు, అనిల్ గారు నేను ఒక సినిమా చేయాలి మేము అప్పుడు అనుకున్నాము, తప్పకుండా ఒకటి వస్తుంది అనుకుంటున్నాను. అండ్ తిరు, తిరు గురించి మాట్లాడాలి. పలాస అప్పుడు చాలా చాలా మేమిద్దరం నిజంగా బ్రదర్స్ అనే దీంట్లో చాలామంది అడిగారు. మేమిద్దరం కూడా అలాగే ఉంటాం. ఈ రోజుకి నేను రంగా అనే పిలుస్తాను, తిరు నన్ను మోహన్ రావు అనే పిలుస్తాడు. We share such a bond. ఇట్లాంటి ఇట్లాంటి రోజుల్లో కూడా అంత జెన్యున్గా ఉంటాడు తిరు నాతో. అది మామూలు విషయం కాదు, పిలవగానే వచ్చాడు. Thank you, thank you so much Thiru. నువ్వు చేసి ఉంటే ఇంకా బాగుండేది ఈ సినిమా, కానీ కొన్ని కారణాల వలన చెప్పినట్టుగా కుదరలేదు. ఈ సినిమా గురించి ముఖ్యంగా మాట్లాడాలంటే మా నాన్నగారి గురించి మాట్లాడాలి. ఆయన చాలా బాగా ఒక ఫస్ట్ టైం డైరెక్టర్ కాకుండా చాలా బాగా చేశారు. అంతకన్నా నేను మాట్లాడను, ఏంటో నాకు చాలా ఉంది కానీ చెప్పలేకపోతున్నాను. అండ్ మా నాన్నగారి తర్వాత లోహిత్ ఈ సినిమాలో fantastic job, one of the pillar. Lohith, thank you so much మాతో ఉన్నందుకు ఈ రోజు వరకు. నిజంగా నన్ను అన్న అని పిలుస్తాడు కానీ నాకు అన్నయ్య లాంటోడు లోహిత్. అంటే బాబాయ్ వయసు ఉంటుంది, అది వేరే విషయం. కానీ నాకు చాలా ఇష్టమైన వాళ్ళు, నాకు చాలా కొంతమందితోనే నేను కనెక్ట్ అవుతాను. కనెక్ట్ అయితే అంతే ఇదిగా ఉంటాను. అట్లా ఒక కనెక్ట్ అయిన వ్యక్తి నాకు లోహిత్, నాకు జీవితాంతం ఉంటాడు. ఉంటావుగా?
ఉంటా.
మే కలిసి కూడా ఒక ప్రాజెక్ట్ అనుకుంటున్నాము, సూన్ చెప్తాం. Thank you, thanks a lot Lohith. ఈ కథ ఈ మాస్క్ మ్యాన్ ఇదేంటి ఒక ఇంట్రెస్ట్ అయితే క్రియేట్ చేయగలిగాం ఆడియన్స్లో. మేము చేసే ప్రయత్నం అంతా చేసాము, మేము చేయగలిగింది అంతా చేసాము. ఆడియన్స్కే వదిలేస్తున్నాము, మీకు వదిలేస్తున్నాము. నేనేదో మొన్న ట్రైలర్ లాంచ్లో ఏదో మా నేను నేనే లేపుకుంటాను అది ఇది అని ఏదో ఆవేశంలో అట్లా మాట్లాడతాము. దాని ఉద్దేశం ఏదో మేము సినిమాలు తీసుకుని మేమే చూసుకుంటామని కాదు. ఆ యాటిట్యూడ్లో కూడా నేను ఎప్పుడూ ఉండను. కాబట్టి ఖచ్చితంగా ఒక మంచి సినిమా చేసాము. మీరు మీడియా వారు అండ్ ప్రేక్షకులు ఈ సినిమాని ఆదరించి చాలా పెద్ద స్థాయికి తీసుకెళ్లాలని, మా నాన్నగారు డైరెక్ట్ చేసిన ఈ సినిమా నన్ను చిరస్థాయిలో ఉంచుతుందని, it should be a memorable cinema అని కోరుకుంటున్నాను. అండ్ కెమెరామెన్ గారి గురించి మాట్లాడాలంటే కెమెరామెన్ నాని గారు చాలా అద్భుతమైన విజువల్స్ ఇచ్చారు, ఫ్యాంటాస్టిక్ జాబ్ చేశారు. ఇక్కడికి రాలేకపోయారు ఇవాళ. అండ్ ఫైట్స్ జాషువా మాస్టర్ చేశారు. ఆ ఆ యాక్షన్ ఎపిసోడ్స్ అయితే నిజంగా వెరీ టఫ్. ఆ sixty feet container fight episode అయితే it it will thrill you a lot. చాలా కష్టపడి చేసాము, కాళ్ళు కూడా ఎరగొట్టుకున్నాము, ఇంకా రకరకాల ఇబ్బందులు పడ్డాము. మ్యూజిక్ ఆర్ఆర్ వసంత్ గారు ప్రాణం పోసి కొట్టారు ఈ సినిమాకి. నిజంగా సెకండ్ హాఫ్లో నేను నాలుగైదు సార్లు సినిమా చూశాను. జనరల్లీ నాలుగైదు సార్లు సినిమా చూసిన తర్వాత అంతా తెలిసిన సీన్లే వస్తాయి, కానీ నాలుగైదు సార్లు చూసిన తర్వాత కూడా నాకు ఆ గూస్ బంప్స్ ఒక ఒక సైక్ దీంట్లోకి వెళ్తుంది. మీరు ఓపెనింగ్ ఇందాక ఒక అది చూశారు కదా, అట్లాంటి మూమెంట్ సెకండ్ హాఫ్లో ఇంకా చాలా ఉంటాయి. అండ్ ఈ మాస్క్ మ్యాన్ ఎవరు, ఈ మాస్క్ మ్యాన్ ఎవరు ఒక కంటెస్ట్ పెట్టాము. డెఫినెట్లీ మీరు వెళ్ళి ఫస్ట్ హాఫ్ అయిన తర్వాత మేము ఇచ్చిన ఆ నెంబర్కి మెసేజ్ చేస్తే మీకు సిల్వర్ కాయిన్ ఇస్తాము. నేనే వచ్చి ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. గెస్ట్ చేయండి మాస్క్ మ్యాన్ ఎవరు. రియల్లీ ఎక్సైట్ చేస్తుంది. కానీ సినిమా చూసిన తర్వాత మాత్రం ఎవరు ఎవరికి లీకులు చేయొద్దు, కాయిన్ కోసం కానీ దేనికోసమైనా కానీ ఆ థ్రిల్ పోతుంది, ఆ ఇంట్రెస్ట్ పోతుంది. సో ఎవరు లీక్ చేయొద్దు. And thank you, thanks a lot అందరికీ. Aditya music sir, thank you so much. J D sorry J D master గురించి చెప్పాలి. ఈ సినిమాలోనే కాదు, నా నెక్స్ట్ సినిమాలో కూడా ఆయనే ఫుల్ ఆల్బమ్ చేశారు. Fantastic songs in a limited టైంలో బ్రహ్మాండంగా చేశారు. Thank you, thanks a lot J D master. And Sankeerthana నాతో ఇది రెండో సినిమా, చాలా బ్రహ్మాండమైన పర్ఫార్మెన్స్ చేసింది. ఏదో హీరోయిన్ అంటే హీరోయిన్ పాటకు వచ్చి వెళ్ళిపోవడం కాకుండా performance oriented role. And Radhika madam చేశారు ఈ సినిమాలో. చాలా బ్రహ్మాండమైన సీన్లు ఉంటాయి. సెకండ్ క్లైమాక్స్ సీన్ అయితే నిజంగా ఏంటి అసలు ఈ పర్ఫార్మెన్స్, నిజంగా ఒక మదర్ తాలూకు ఆవేదన ఇట్లా ఉంటుందా అనేటట్టు చెప్ చూపించారు. అండ్ వినోద్ సాగర్ గారు చేశారు రీసెంట్గా మహారాజా అండ్ భారతీయుడిలో చేసిన వినోద్ సాగర్ గారు ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ ఒక్కొక్కళ్ళు చేశారు ఈ సినిమాలో. ఈ సినిమా ఒక సమిష్టి కృషి కాబట్టి చాలా బాగా వచ్చింది. మీరందరూ బాగా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thank you, thanks a lot. ఎవరినైనా మర్చిపోయి ఉంటే క్షమించండి. ప్రణవం గారు అండ్ మా లిరిసిస్ట్ బ్రహ్మాండమైన పాటలు రాశారు. ఇందాక నేను కూర్చుని అక్కడ ఆ స్క్రీన్ మ్యాచ్ చూస్తుంటే ఒక సైక్ దీంట్లోకి వెళ్తున్నాం, అంటే ఇన్ ఎ పాజిటివ్ వే. చాలా సూపర్ సాంగ్స్ ఇచ్చారు. Thank you, thanks a lot.
Thank you, thank you so much. And కాదు, అడగడం అంటూ మొదలుపెట్టిన తర్వాత ఆగకూడదు అంటారు కదా, మీ ఆలోచనలో మీ
And Geetha Bhagat గారు ట్రైలర్ కూడా ఆవిడే హోస్ట్ చేశారు. Thank you, thank you so much అండి. ఇలాగే మీరే మా అన్ని ఫంక్షన్లు చేయాలని కోరుకుంటున్నాను.
Thank you so much. And ఆ క్వశ్చన్, మీ ఆలోచనలే మీ శత్రువులుగా మారిన సందర్భాలు మీకు ఎప్పుడు ఉన్నాయి? ఇంత మంచి ఫాదర్ ఉన్నప్పటికీ. సో ఆలోచనల శత్రువుగా ఎప్పుడైనా?
అంటే మీ ఆలోచనలే మీ శత్రువులు అన్న దానికి ఎగ్జాక్ట్ మీనింగ్ ఏంటంటే, మనలో నెగిటివ్ ఆలోచనలు ఉంటాయి, పాజిటివ్ ఆలోచనలు ఉంటాయి, మీలో కూడా ఉంటాయి, అందరిలో ఉంటాయి.
కరెక్ట్, డెఫినెట్లీ ఉంటాయి. నేను కూడా మనిషినే కదా. సో అదే అదే అని క్వశ్చన్ మార్క్ కనిపిస్తా.
యా యా అదే అదే. కానీ మన నెగిటివ్ ఆలోచనలు పాజిటివ్ ఆలోచనలు డామినేట్ చేసినప్పుడు మనం మంచి వ్యక్తులుగా సమాజంలో ఉంటాం.
రైట్. అంటే ఎప్పుడైనా మీకు ఆ ఆలోచన వచ్చిందా? వస్తే ఎప్పుడైనా స్కూల్లో కానీ లైక్ కాలేజ్లో కానీ?
నెగిటివ్ ఆలోచనలు నెగిటివ్ ఆలోచనలు కూడా అప్పుడప్పుడు పాజిటివ్గానే ఉంటాయి ఆ యాంగిల్లో. ఇప్పుడు ఇక్కడి నుంచి దూకితే ఏమన్నా కాలు ఇరుగుతుంది అనేది ఒక నెగిటివ్ ఆలోచన, దూకకుండా ఉండటం అనేది రకరకాల పర్స్పెక్టివ్లో తీసుకోవచ్చు అది.
ఓకే,
కాబట్టి అంతా పాజిటివ్గా తీసుకుంటే దూకితే గ్యారంటీగా ఇదవుతుంది.
ఎగ్జాక్ట్లీ.
అప్పుడప్పుడు పాజిటివ్ ఆలోచన కూడా కరెక్ట్ అవుతుంది.
నాకు కూడా అర్థమైంది ఏంటంటే ఎక్కడ క్వశ్చన్ అడగా,
మీకేం అర్థం కాలేదని నాకు అర్థమైంది.
సో దీన్ని తెగితే లాగుతుందని అనిపిస్తుంది, ఇక్కడతో ఆపుదాం అనిపిస్తుంది, దూకితే విరుగుతుందో లేదో తెలియదు కానీ.
ఇందాక ఆల్రెడీ ఒకసారి తెగింది కాబట్టి.
So thank you so much and wish you good luck.
Thank you, thank you, thank you so much.
Yeah.
Hi అండి, this is Roopalakshmi. Please subscribe IndiaGlitz Telugu.
Hi, hello, this is Sagar K. Chandra, director of Bheemla Nayak. Please subscribe to IndiaGlitz Telugu. Thank you.
Hi, this is Neha Shetty. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Eesha Rebba. Please subscribe IndiaGlitz Telugu.